Srila Prabhupada की జై, శ్రీ గౌరనితాయ की జై. శ్రీమద్ భాగవతం సప్తమ స్కందం 9వ అధ్యాయం 26. క్వాహం రజ ప్రభవ
క్వాహం రజఃప్రభవ
ఈశతమోదికేస్మిన్
ఈశతమోదికేస్మిన్
జాతసురేతరకులే
జాతసురేతరకులే
క్వ తవానుకంపా
క్వ తవానుకంపా
న బ్రహ్మణో న తు భవస్య
న బ్రహ్మణో న తు భవస్య
న వైరమాయా
న వైరమాయా
యన్మే అర్పిత శిరసి
యన్మే అర్పితశిరసి
పద్మకర ప్రసాదః.
పద్మకర ప్రసాదః.
దేవదేవ, నారకీయమగు రజస్తమో గుణభరితమైన అసుర కులమును పుట్టినందున నా స్థానం ఎక్కడిది? ప్రహ్లాద మహారాజు తన స్థితిని చెబుతున్నాడు అన్నమాట. నారకీయమగు రజస్తమో గుణ భరితమైన అసుర కులమును పుట్టినాడట. ఇక్కడ విషయం ఏంటంటే మన యొక్క స్థితి, లౌకిక స్థితి ఏ విధంగా పరిగణించబడుతుంది అంటే మన యొక్క వర్ణాన్ని బట్టి పరిగణించబడుతూ ఉంటుంది. అంతే, ఇంతకు పూర్వం, ఇప్పుడు కాదులేండి. ఇప్పుడు వర్ణాన్ని పేరు చెప్పుకొని రకరకాలుగా మనం వాదనలు ఆడుకోవడం తప్ప ఉపయోగం లేదు. పూర్వం వర్ణం అంటే ఏమిటంటే రంగు. సహజంగా ఆ వర్ణంలో ఏ గుణానికి ఎక్కువగా లింక్ అయి ఉంటారో దాన్ని బట్టి వాడికి ఆ గౌరవం ఉంటుండేది అనమాట. బ్రాహ్మణుడు సత్వగుణోపేతుడై ఉండడం వలన రజోగుణోపేతుడై, అంటే సత్వగుణం తర్వాత రజోగుణంలో ఉండేటువంటి క్షత్రియులకి, తర్వాత రజోగుణ తమోగుణం మిశ్రితమైనటువంటి వైశ్యులు, పూర్తిగా తమోగుణ స్థితిలో ఉండేటువంటి శూద్రులు, శూద్రాదములు, వీరికి ఆ విధంగా ఇవ్వబడుతూ ఉండేది. అంటే ఇప్పుడు ఈయన చెప్పుకుంటున్నాడు అన్నమాట, నేను రజస్తమో గుణభరితమైన అసుర కులమును పుట్టినాడు కాబట్టి ఆయన స్థానం చాలా కింద ఉంటుందన్నమాట. మరి బ్రహ్మ, శివుడు అటువంటి వారు ఎలా ఉంటారు? సత్వగుణంలో ఉంటారు, ఉన్నతమైన సత్వగుణంలో ఉంటారు. బ్రహ్మ రుద్రాదులు లక్ష్మీదేవి కూడా దుర్లభమైన నీ నిర్హేతు కరుణ ఎక్కడా? కాబట్టి బ్రహ్మ రుద్రాదులకు కూడా అటువంటి కృప దొరకలేదట ప్రహ్లాదుడు దొరికినటువంటి కృప ఎలా దొరికింది నా ప్రహ్లాదుడికి అంటే ఇక్కడ మనం ఒకటి గుర్తుంచుకోవాలి, భగవత్ కృపకి మన గుణంతో కానీ మన వర్ణంతో కానీ దేనితోని సంబంధం లేదు. భగవత్ శరణాగతులం అయ్యామా లేదా అది ప్రధానమైన విషయం అన్నమాట. శరణాగతులైనటువంటి ప్రతి జీవికి కూడా భగవత్ కృప సహజంగానే దొరుకుతూ ఉంటుంది. వారి శరములపై ఏనాడును కరకమలమున నుంచని నీవు దాన్ని ఇప్పుడు నా శరమును ఉంచితివి. ఎప్పుడు కూడా ఈ శివుడు మీద కానీ బ్రహ్మ మీద కానీ భగవాను యొక్క ఈ చేతిని పెట్టలేదట. కానీ భగవాను యొక్క హస్తాన్ని కరకమలం అంటున్నారు అన్నమాట. ఏమంటే కమలంలాగా ఉండేటువంటి హస్తాన్ని భగవాన్ లక్ష్మీదేవి యొక్క శిరస్సు మీద కూడా పెట్టలే. ఇప్పుడు ప్రహ్లాదుని మీద చాలా వాత్సల్యంతో అనుగ్రహించాడనమాట. కాబట్టి నా యొక్క ఆయన తన యొక్క స్థితిని గుండి చాలా తక్కువగా చేసుకుంటూ ఆ నిర్హేతుకమైన భగవత్ కృపను చూసి చాలా ఆనందాన్ని పొందుతున్నాడు అనమాట.
భగవద్గీతలో శ్లోకం ఉంటుంది, మాం చయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీర్చైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. అన్ని పరిస్థితుల యందును అకుంఠితముగా నా పూర్ణముగు భక్తియుక్త సేవ యందు నిమగ్నుడగువాడు శీఘ్రమే ప్రకృతి త్రిగుణమును దాటి బ్రహ్మభావమును పొందును. అంటే భగవత్కృప ఎలా వచ్చింది ఇక్కడ భగవద్గీత శ్లోకాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. అన్ని పరిస్థితులను అకుంఠితంగా నా పూర్ణ భక్తియుక్త సేవ యందు నిమగ్నుడగి ఉన్నవాడు. అకుంఠితం అంటే మనం నేను చెప్పుకున్నాం అంటే ఎప్పుడు కూడా ధారాళంగా కొనసాగుతుండాలి తప్ప ఈరోజు ఆపేద్దాం రేపు ఆపేద్దాం మనం సాకులు చెప్పకూడదు భక్తియుక్త సేవా విధానంలో. భక్తి ఎప్పుడు ఎలా ఉండాలి? ధారాళంగా అభివృద్ధి చెందుతూ ఉండాలి, గంగా ప్రవాహంలాగా. కానీ ఏంటంటే ఇక్కడ అటువంటి స్థితి ఉన్నటువంటి వాడు గట భక్తియుక్త సేవ నిమగ్నుడు వాడు శీఘ్రమే ప్రకృతి త్రిగుణాలని దాటుతాడు. ప్రకృతి త్రిగుణాలకి లోబడినటువంటి వాడు భగవద్ అనుభూతిని పొందలేడు. కాబట్టి అతడు కులం ఏదైనప్పటికీ కూడా, అంటే అసుర కులంలో ఆవిర్భవించినప్పటికీ కూడా, రజస్తమో గుణభరితమైనటువంటి వర్ణమే అయినప్పటికీ కూడా ఈయన భగవత్ శరణాగతుడై ఉండడం వలన మూడు గుణాలకి అతీతం అయ్యాడు. మూడు గుణాలకి అతీతమైనటువంటి వాడు బ్రహ్మభావమును పొందును, అంటే భగవద్భావాన్ని పొందుతాడు ఆయన. భగవద్భావాన్ని పొందినవాడు సహజంగానే భగవత్కృపకి పాత్రుడు అవుతాడు. సో ఇక్కడ ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే మధ్వాచార్య బ్రహ్మతర్కం నుండి ఒక శ్లోకాన్ని ఉదహరిస్తున్నారు అన్నమాట. భక్తుడు అధోలోకము ఉన్నప్పటికీ ఎట్టి పరిస్థితి ఎందైనను భక్తియుత జీవనమునే గడుపుచుండును. ఏ ప్రదేశం అందుకనే యామునాచార్య చెప్తాడనమాట, నేను ఒకవేళ ఈ కీటకపు జన్మ వచ్చినప్పుడు కూడా నా హృదయంలో నీవే ఉంటావు భగవాన్ అని చెప్పి చెప్తాడు. భగవంతుని యొక్క కృప ఏమిటి అంటే భగవద్భక్తుడు ఏ జన్మ తీసుకున్నప్పుడు కూడా తన యొక్క హృదయంలో భగవానుడే వెలసిల్లుతూ ఉంటాడు. పరతః స్వతః కర్మతః తనంతట తాను వర్తించినను, ఇతరులచే ఉపదేశింపబడినను లేదా భౌతిక కర్మలు ఉంచినను భక్తుడు జీవితం యొక్క ప్రతి దశయందును ఆనందమును అనుభవించును. అంటే అతడు బయటికి లౌకికంగా కష్టాన్ని అనుభవించినట్టుగా అనిపించినప్పుడు కూడా, ఒకవేళ ఎవరైనా దుఃఖపెడుతున్నప్పుడు ఉన్నట్టుగా కూడా ఆంతరంలో ఆయన ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. ఏమిటి అది? భగవత్కృపని ఎప్పుడూ కూడా తాను అనుభవిస్తూ ఉంటాడు కాబట్టి తాను ఎప్పుడూ ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. HARE KRISHNA. శ్రీల ప్రభుపాద కీ జై. శ్రీ గౌర నితాయి.
జై.